సింగరేణి కార్మికుల మారుపేర్లు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పరిష్కారంకై శుక్రవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మారుపేర్ల విజిలెన్స్ బాధితులు మహాధర్నా చేపట్టారు.
ఈ ధర్నాలో మారుపేర్లు విజిలెన్స్ బాధితులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తున్న సింగరేణి సంస్థలో ప్రధానంగా కార్మికుల్లో మారుపేర్ల సమస్య నెలకొందని, సుమారు 1000 మంది నిరుద్యోగులను మారుపేర్ల సమస్యతో విజిలెన్స్ తిరకాసు ఇబ్బంది పెడుతున్న సింగరేణి యాజమాన్యం ఈ విషయంపై తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎలక్షన్ సమయంలో భూపాలపల్లి వేదికగా మారుపేర్ల సవరణ చేస్తామని హామీ ఇచ్చి అది ఇప్పటికీ నెరవేరలేదని ఇప్పటికీ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి తాము పడుతున్న ఇబ్బందులను తెలపడానికే ఈరోజు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేయడం జరిగిందన్నారు. ఈ ధర్నాలో కార్మికుల పిల్లలు వారి బాధలను తెలియజేస్తూ ఇప్పటికే ఈ పోరాటంలో 2 ప్రాణాలు కూడా బలయ్యాయని, ఇంకెంతమంది ప్రాణాలు తీసుకుంటారని సింగరేణి యాజమాన్యాన్ని తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. 2022 మే 21వ తారీఖున జరిగిన ఆర్ఎల్సీ ఒప్పందంలో కూడా సింగరేణిలో అన్ని యూనియన్లు సింగరేణి యాజమాన్యం చేసుకున్న ఒప్పందం మారుపేర్ల సవరణ ఇప్పటికీ నోచుకోలేకపోయినా కార్మికుల పిల్లలు, అలాగే 2025 మార్చి నెలలో జరిగినటువంటి స్ట్రక్చర్ మీటింగ్ సమావేశంలో కూడా మారుపేర్ల సవరణపై కమిటీ వేసి పరిష్కరిస్తామని యాజమాన్యం ఇప్పటికీ కాలయాపన చేస్తుందన్నారు. ఇప్పటికైనా కోల్బెల్ట్లోని 11 ఏరియాల ఎమ్మెల్యేలు మారుపేర్ల విజిలెన్స్ బాధితుల బాధను అర్థం చేసుకుని త్వరగా పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రితో మాట్లాడాలని డిమాండ్ చేశారు.
సతాయిస్తానంటే అర్థం ఉందా? అది నిక్ నేమ్, మా ఫ్రెండ్స్ అందరు పిలిచేది, మా వాళ్ళందరూ ఈజీ కోసం పిలిచే పేరు. మరి అట్లనే ఉరికిచ్చారు, ఉరికిన దాంట్లో ఇచ్చారు. అప్పుడు ఒకవేళ లోపం జరిగితే అది నీ మేనేజ్మెంట్ లోపం. ఇవాళ కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి 10 లక్షల రూపాయలు దొబ్బారా లేదా అనే విషయాన్ని ఆలోచించండి. మరి ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి తప్పుడు పద్ధతులు అనుసరించే వాళ్ళు న్యాయపరంగా ఇన్ని సంవత్సరాలు పనిచేసిన కార్మికులు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లలకి ఉద్యోగం ఇవ్వరా? మన భూపాలపల్లి మన కామ్రేడు రిటైర్డ్ అయిండు, ఆయన కొడుకు ఉద్యోగం ఇమ్మన్నాడు. ఆయనకి మొదటి భార్య అయితే విడాకులు తీసుకుండు, ఆ అమ్మాయి కొడుకు వాడు వీళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఆడు కొడుకే కదా, జెనెటికల్గా చెక్ చేసుకోవచ్చు, చట్టపరంగా చెక్ చేసుకోవచ్చు. ఆయన వాడికి ఏనైనా ఉద్యోగం ఏమైనా ఆపేశారు, కోర్టు ఆర్డర్ ఇచ్చిన ఉద్యోగం ఇవ్వకుండా సతాయిస్తున్నారు. మరి ఇట్లాంటి ఎన్ని అంటే అన్ని సతాయింపులే వాళ్ళ పని తప్ప హెడ్ ఆఫీసులో కూర్చొని చేసే పని ఇది తప్ప ఇంకోట. కనీసమైన విషయాలు పరిష్కరిస్తున్నారా? పరిష్కరించలేదు. అందుకే ఇందాకెవరో మిత్రుడు అన్నట్టు నేను గోదావరిలో పడుతున్నాడు. ఎబ్బెబ్బే అది పిరికి పని తమ్మి, ఎట్టి పరిస్థితుల్లో మనం అట్లాంటి పని చేయొద్దు, సావకూడదు కానీ సావద్దు.
తార బతుకు తెరువును మింగి తరిమి కొట్టుతార నాగేటి సాళ్ళల్లో నాల బొయ్యారాలు సింగరేణి.
సోదరన్న సిరుల తల్లికి మాదరన్న బొగ్గు బావులు కాదు బొందల గడ్డలు ఓపెన్ కాస్టులద్దు మాకన్న అండరు గ్రౌండ్ బాయి మేలన్న.
ఎన్నూరు ఊర్లకు లక్షల ఎకరాలకు కంపినోడెట్లా ఎసరు పెడతాడో, కంపినోడు
ఎట్లా ఎసరు పెడతాడో కంపినోడెట్లా ఎసరు పెడతాడో.
లాడీసుల మీద రాకాసి డప్పర్లు మట్టి గుట్టాలెట్ల రాసి పోస్తాడో, మట్టి
గుట్టాలెట్ల రాసి పోస్తాడో, మట్టి గుట్టాలెట్ల రాసి పోస్తాడో.
ఈ నిరసనలో మారుపేర్ల విజిలెన్స్ బాధితుల లక్క శ్రవణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, ఇర్ల రాజయ్య, డిష్ బాబు, బొద్దుల రంజిత్, రామిళ్ల సందీప్, సత్యం, వంగ సంతోష్, ధనాడ రాజేందర్, జిల్లాల శ్రవణ్, ఇంజపల్లి ఓంప్రకాష్, గుర్రం సుధాకర్, అజ్మీర నరేష్, అద్దంకి రంజిత్ కుమార్, కొమరయ్య, అంబటి రాజశేఖర్, మోత్కూరి రవికుమార్, హరీష్, బొడిగే శ్రీకాంత్, వెంపటి సతీష్, మాచర్ల నవీన్, జక్కు శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.